టిఆర్ఎస్ పార్టీ రైతు దీక్ష అని చెప్పని నిరసన కార్యక్రమాలు చేపట్టడం ఒక విధంగా విడ్డూరంగా ఉండడమే కాకుండా దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఇదే కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రి ఉండంగా వరేస్తే ఉరి, కేవలం సన్నబడ్లు మాత్రమే సాగు చేయాలి, లేకుంటే మేము ధాన్యం సేకరణ చెయ్యం, చెరువుల తుమ్ములు కూడా బంద్ పెట్టించింది, చెరువుల ఈ తుమ్ములు కూడా బంద్ పెట్టించింది. ఇవాళ ఏదైతున్నదో అంటే వాస్తవంగా వరి ధాన్యం పెరుగుతున్నటువంటి ఉత్పత్తి వ్యయాలను పరిగణలోకి తీసుకుంటే క్వింటల్ మూడు వేల రూపాయలు ఉంటే కానీ గిట్టుబాటు కాదు వాస్తవంగా కూడా. ఇప్పుడు ఈ దశాబ్ద కాలంలో రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు మీకు రసాయనిక ఎరువులు రెట్టింపైనాయి. ముఖ్యంగా సాగుకు సంబంధించి మనం ట్రాక్టర్లపై ఆధారపడతాం. సాగుకు సంబంధించి యాభై యాభై ఐదు రూపాయల లీటర్ ఉంటే ఇవాళ తొంభై ఏడు తొంభై ఎనిమిది రూపాయలు అయింది. పెస్టిసైడ్ పురుగు మందు రెట్టింపైంది, కూలీ రెట్టింపైంది. మనం రెండు వేల నాలుగులో ఏదైతుందో ఎప్పుడైతే యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో అధికారానికి వచ్చిందో నాలుగు వందల యాభై రూపాయలు క్వింటల్ ఉండే. పది సంవత్సరాల లోపు ఏదైతుందో రెండు వేల పద్నాలుగు నాటికి అదే పదమూడు వందల యాభై అయింది. అంటే ఫోర్ ఫిఫ్టీ థర్టీన్ ఫిఫ్టీ అయింది. టూ టైమ్స్ పెరిగింది, టూ టైమ్స్ పెరిగింది, టూ టైమ్స్. కానీ గిట్టుబాటు కాని పరిస్థితులలో రైతాంగాన్ని కొంత కొంత ఊరట కలిగించాలనే భావనతో ఏదైతుందో ఇలా ప్రస్తుతం ఉన్న మద్దతు ధర ఇరవై రెండు వందలకు ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ ఇవ్వాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ సంకల్పించింది. ఏదైతే ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని సంకల్పిస్తే ప్రతిపక్ష పార్టీలు అసలు కాంగ్రెస్ పార్టీ బోనస్ ఇస్తుందా, ఏడికెళ్ళి ఇస్తుంది, ఎట్లు ఇస్తుంది, మీకు తెలియదు కాదు. మళ్ళీ ఎన్నికల ఏమేమి మాట్లాడినో చెప్పంటున్నాను. సో రుణమాఫీకి సంబంధించి కూడా ఇవాళ గత ఐదు సంవత్సరాలు మీకు రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఇరవై మూడు చివరి వరకు ఏదైతే ఉన్నదో ఐదు సంవత్సరాల కాలంలో కనీసం ఐదు సంవత్సరాల కాలంలో కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయడం జరగలే. ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో రుణమాఫీ కూడా చేయడం జరగలే. ఇవాళ ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో ఎన్నికల ప్రక్రియ ముగిసిన తదుపరి, I'm telling, ఎన్నికల ప్రక్రియ ముగిసిన తదుపరి అంటే వాళ్ళు మాట్లాడే ప్రతి మాట ఎన్నికలకు పరిమితం కాదు ఇది. అంటే వాస్తవంగా ఒక నిర్మాణాత్మకంగా కార్యాచరణ నిర్మాణాత్మకంగా కార్యాచరణ అమలు చేయబడే విధంగా రైతాంగానికి ఏ విధంగా రుణమాఫీ తక్షణమే అమలు చేసి ఈ ఖరీఫ్ పంట నాటికి కొత్త రుణం కల్పింప చేయాలనే ఒక భావనతోని రెండు లక్షల రూపాయల వరకు ఏదైతుందో బై ఫిఫ్టీన్త్ ఆఫ్ ఆగస్టే నీకు ఎన్నికల్లో పేర్కొనడమే కాదు, దానికి నిర్మాణాత్మకంగా కార్యాచరణ రూపొందింప చేయబడే విధంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి బ్యాంకులకు రుణ సౌకర్యం పొంది రెండు లక్షల రూపాయల వరకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసి కొత్త రుణం ఇప్పించే విధంగా ముందుకు పోతుంటే, అట్లే బోనస్కు సంబంధించి కూడా మీరు ఆనాడు సన్న రకాలను ప్రోత్సహింప చేయబడే విధంగా కేసీఆర్ మాట్లాడిండు. దీన్ని అసలు తెర మీద తీసుకొచ్చింది కేసీఆర్.
తెర మీద పట్టుకొని కేసీఆర్. కానీ ఎన్నడూ కూడా సన్న రకాలు సాగు చేస్తే ఏ విధమైన ప్రోత్సాహం రాయితీ ఇవ్వాలని ఆలోచన చేయలే. ఇప్పుడు పీడిఎస్ రైస్ ఏదైతే ఉన్నదో ప్రస్తుతం పంపిణీ చేయబడే రైసే అది వినియోగం చేయబడడం లేదు. లబ్ధిదారుడు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునే పరిస్థితి లేదు. అందరం గమనిస్తున్నాం వాస్తవంగా రీసైక్లింగ్ ఎట్లవుతుంది, రీసైక్లింగ్ అరికట్టబడాలి. పీడిఎస్ రైస్ రీసైక్లింగ్ అరికట్టబడాలి అని అంటే ప్రభుత్వం చే పంపిణీ చేయబడేటువంటి ఒక రైస్ ఏదైతే బియ్యం వినియోగదారుడు వినియోగించుకునే విధంగా ఉండాలని చెప్పారంటే రకాలు వాడుతున్నారు. Ninety percent of the consumer ninety percent of the consumer సన్న రకాలు వాడుతున్నాడు. రీసైక్లింగ్ కాకుండా వినియోగదారునికి పూర్తి స్థాయిలో వినియోగపడే విధంగా అది ఉండే విధంగా ఒకటి. రెండోది ఏదైతున్నదో రైతు కూడా సన్న రకాలను ప్రోత్సహింప చేయబడటానికి వీళ్ళ మొదటి విడత ఫస్ట్ ఫేజ్ ఫస్ట్ ఫేజ్ సన్న రకాలకి ఖరీఫ్ పంటకి ఏదైతుందో మేము ఐదు వందల రూపాయలు బోనస్ అమలు చేస్తామని చెప్పని ప్రభుత్వం ఆలోచన చేయటం. అసలు సన్న రకం సాగు చేయడమే ఖరీఫ్లో చేస్తారు, సన్న రకం సాగు చేయడమే ఖరీఫ్లో చేస్తారు. మరి మిత్రులకు తెలుసు తెలియదు, నాకు తెలుసు టీఆర్ఎస్ వాళ్ళకు చేయరు. సన్న రకం సాగు చేయడమే ఖరీఫ్లో చేస్తారు. వేసంగి వచ్చే వరకు ఏదైతుందో దొడ్డు రకం ఎక్కువ వస్తుంది, ఖరీఫ్లో ఏదైతుందో సన్న రకం ఎక్కువ సాగు చేస్తారు. దాన్ని ప్రోత్సహించేయాలి, ప్రోత్సహింప చేయాలి. ప్రభుత్వం యొక్క ఆలోచనను మనం గ్రహించాలి, ప్రభుత్వం యొక్క ఆలోచన మనం గ్రహించాలి. అసలు నిన్నటి దాకా ఐదు వందలు ఇస్తామని చెప్పని ఎవరు అనుకోలేదు అంటున్నాను. ఇది is it possible? అసలు ఇది అమలు సాధ్యమని అనుకున్నారు, నిజమాబద్ధమే? ఏ రైతు కూడా ఏదైతుందో మీరు ధాన్యం సాగు చేస్తే మాకు ఐదు వందల రూపాయలు ప్రోత్సాహం లభిస్తుందని చెప్పినటువంటి ఒక భావన, విశ్వాసం చెప్పి అంటున్నాను నేను. దాన్ని కార్యరూపం ఇస్తున్నాడు, దాన్ని కార్యరూపం ఇస్తున్నాడు. మీరు కదా రుణమాఫీ ఏదైతుందో ఏకమొత్తం అని చెప్పిన ఐదు సంవత్సరాలు విడతల వారు చేసింది కదా మీరు. మీరు గత ప్రభుత్వం ఏం చేసింది? అప్పు ఏకమొత్తం చేయాల్సిన అప్పు మాఫీ ఏం చేసింది? విడతల వారీగా చేసింది. ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు వేలకు ఇంకో ఈ సంవత్సరం, నెక్స్ట్ సంవత్సరం యాభై వేలు, తర్వాత డెబ్బై ఐదు వేలు, తర్వాత లక్ష రూపాయలు ఇట్లా చేసుకొచ్చిందా లేదా విడతల వారీగా? ఇవాళ ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వాస్తవం ఎన్నికల ప్రణాళికలు పేర్కొనడం అనే కాకుండా రైతుకు అండగా నిలబడే విధంగా ప్రధానంగా గమనించాల్సిన మూడు అంశాలు. ఒకటి, రైతు భరోసా అమలు చేసింది. రైతు భరోసా కూడా ప్రభుత్వం చేతులు తీసింది. ఏడికెళ్ళి ఇస్తారు, ఎట్లు ఇస్తారు? రైతు భరోసా మొత్తం వంద శాతం ఇచ్చేసింది, వంద శాతం ఇచ్చేసింది. ఒక అంశం అయిపోయిందా? రుణమాఫీ వంద శాతం చేయబోతున్నది, వంద శాతం చేయబోతున్నది. మూడవది ఈ బోనస్. అసలు వాస్తవంగా కూడా చెప్పంటున్నా, రైతు కూడా నిజంగానే గవర్నమెంట్ దగ్గర ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఏదైతున్నదో మాకు అండగా నిలబడుతుంది. ఇవాళ రైతు రుణమాఫీ చేస్తుంది, అప్పు తెచ్చనే చేస్తుంది, మొత్తం అప్పు తెచ్చనే చేస్తుంది.
ఈ బోనస్ కూడా ఏదైతున్నదో రెండు ఉన్నాయి ఇందులో. ఒకటి రైతుకు ప్రోత్సాహం, రెండోది పీడిఎస్ రైస్ ఏదైతుందో పక్కదారి పట్టకుండా రీసైక్లింగ్ కాకుండా వినియోగదారునికి లబ్ధి ఒనగూర్చబడే విధంగా ఉండాలని చెప్పారంటే సన్న రకాలను మనం ప్రోత్సహింపచేయాలనే భావనతో ఏదైతుందో మొదటి విడతగా మొదటి విడతగా ఇలా ఖరీఫ్ ఏదైతుందో మొదటి విడతగా ఏదైతుందో సాధారణ ఖరీఫ్లో సన్న రకాలు ఎక్కువ సాగు చేస్తారు కాబట్టి మొదటి విడతగా ఖరీఫ్లో ఏదైతుందో మీకు నేను సన్న రకాలకు నేను బోనస్ ఇస్తానని చెప్పాను. ఇంత కమిట్మెంట్తో గవర్నమెంట్ పనిచేస్తుంటే నిన్నటి దాకా ఏదైతుందో ఎన్నికల్లో మొత్తం పార్టీని పట్టుకపోయి టీఆర్ఎస్ పార్టీని బీజేపీకి కుదవబెట్టిండ్రా. ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అదేందో తెలియదు నాకు, బీఆర్ఎస్ పట్టుకపోయి ఏం చేసిండ్రు, బీజేపీకి కుదవబెట్టిండ్రు. ఇప్పుడు దాన్ని ఇడిపించుకోవాలి కదా. రేపు మళ్ళీ స్థానిక సంస్థలు వస్తున్నాయి, స్థానిక సంస్థలు ఖాళీ ఆడియాలని చెప్పంటే ఈ కుదోబెట్ట పార్టీ ఇడిపించుకోవాలి కదా. ఈ కుదోబెట్ట పార్టీ ఇడిపించుకోవడానికి కోసము మేము ఏదో చేస్తున్నాం చెప్పాను అనిపించుకుందామని చెప్పని రైతు దీక్ష నిరసన కార్యక్రమాలు నాకు ఆశ్చర్యం కలుగుతుంది అంటే నేను నువ్వు చేసిన పని మేము చేయకుండా మా తప్పు. ఏదైతే నువ్వు గత ప్రభుత్వ హయాంలో నువ్వు అమలు చేసింది మేము చేయలేకుంటే you can find fault with. నువ్వు నిన్నటి దాకా అమలు చేసిన కార్యక్రమాలన్నీ అమలు చేసుకుంటూ అదనంగా చేస్తున్నాం ఇవాళ మేము. ఉచిత రవాణా కానీ, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సౌకర్యం కానీ గృహ అవసరాలకు, ఐదు వందల రూపాయలకి సిలిండర్ సౌకర్యమే కానీ, ఇవన్నీ నువ్వు నిన్నటి వరకు అమలు చేసిన కార్యక్రమాలకు అదనంగా చేస్తున్నావు. ఇవాళ ఈ బోనస్ కూడా ఏదైతుందో నీ ఆలోచన కూడా రాలేదు. నువ్వు రైతుకు బోనస్ కల్పింప చేయాలి, ప్రోత్సాహం ఇవ్వాలి అనే ఆలోచన కూడా నువ్వు చేయలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అది అమలు చేసే విధంగా సంకల్పంతో ముందుకు పోతుంది. రుణమాఫీ కూడా నువ్వు ఐదు సంవత్సరాలు పూర్తి చేయలేదు. తొంభై వేల పైబడ్డోడికి ఎవడికి మాఫీ కాలేదే. ఎనభై వేలు దాకా తొంభై వేలు పైబడ్డ ఎవరికి మాఫీ కాలేదు. నేను ఒక విక్టిమ్ అని చెప్పి అంటాను. నేను ఒక రైతుని ఒక విక్టిమ్ అని చెప్పి ఎవరిని చెప్పుకోవాలి? నేను ఈ ప్రభుత్వం ఏదైతే వంద శాతం రెండు లక్షల వరకు రుణమాఫీ చేయబడే విధంగా ముందుకు పోతుంది. వాస్తవంగా ధాన్యం సేకరణ ప్రొక్యూర్మెంట్ నీ గతంలో ఏదైతే ఉందో ప్రతి క్వింటల్కి ఐదు నుండి పది కిలో ఓవర్లోడ్ తరుగు, సంచికి మూడు కిలోలు మినిమం కోసిన, మూడు నుంచి ఐదు కిలోలు కోసి సంచికి మూడు నుంచి ఐదు కిలోలు అదనపు తూకం. ప్రతి బ్యాగ్ నలభై కిలోల సంచికి నలభై కిలోల సంచికి మూడు నుండి ఐదు కిలోల దాకా అదనపు తూకం చేసి, మళ్ళీ ఏ విధమైన అదనపు తూకం లేకుండా ఆరు వందల గ్రాములు బ్యాగ్ వెయిట్ ఉంటే ఒక కిలో పెడుతున్నాయి. ప్రొక్యూర్మెంట్ వాస్తవంగా ఏదైతుందో కొంత ఈ ప్రకృతి ఈ అంటే మేఘావృతం కావడంతో రైతులు ఆందోళన గురి చేస్తున్నారు, రైతులు ఆందోళన గురి చేస్తున్నారు. ప్రొక్యూర్మెంట్ గత సంవత్సరం ఇవ్వ ఇదే డేట్కు నేను చెప్తున్నానే లక్ష డెబ్బై వేల మెట్రిక్ టన్నులు సేకరించింది last year by this day fifteenth of May one lakh seventy thousand procure చేసి లాస్ట్ ఇయర్. ఈసారి two lakh seventy thousand procure చేసింది, ఇప్పటి వన్ ల్యాక్ అదనంగా చేసి ఎక్స్ట్రా అయింది ఇప్పటి. ఇంత ఎన్నికల ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా, ఇంత ఎన్నికల ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా లక్ష మెట్రిక్ టన్నులు అదనంగా ప్రొక్యూర్మెంట్ ఇంకో లక్ష ఉంది, ఇంకో లక్ష ఉన్నది. మన జిల్లాలో ఏదైతుందో మొత్తం రైస్ మిల్లర్ల స్టోరేజ్ అంతా నిండిపోయింది. ఇది లేదు అని చెప్పనేది ఇక్కడ మిల్లింగ్ కెపాసిటీ తక్కువ ఉంది Jagityal లో, ఇది అందరికీ తెలుసు. ఇవాళ పెద్దపల్లికి అలొకేషన్ తీసుకున్నాను నిన్న, నేను ఏదైతే పెద్దపల్లికి అలొకేషన్ తీసుకున్నాం, నీకు వన్ వీక్ ఈ టూ వీక్స్ లోపల అయితే మొత్తం ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ అయ్యేటట్టు టూ వీక్స్లో యంత్రాంగం అంతా ఫ్రీ అయిపోయింది. ఆర్డీఓ గారితో సహా మొత్తం ఎంఆర్ఓలు అందరూ ఇక్కడికక్కడ ఏదైతున్నదో కల్లాల మీద, మొత్తం కల్లాల మీద ప్రొక్యూర్మెంట్ ఏదైతున్నదో ఇబ్బంది కాకుండా, ఇక్కడ ధాన్యం తడిసినా కానీ దాన్ని సేకరింపజేయబడే విధంగా, ఇక్కడ ధాన్యం తడిసినా కానీ సేకరింపజేయబడే విధంగా before end of the month before end of the month total procurement పూర్తి అయ్యబడే విధంగా. అంటే అసలు అదర్ this నేను నిజామాబాద్ మొన్న ఎన్నికల్లో ప్రచా తిరుగుతుంది కదండి, మచ్ బిఫోర్ పది రోజుల ముందే కంప్లీట్ అయిపోయింది అక్కడ, పదిహేను రోజుల ముందు. అలా అడ్వాన్స్ వస్తాయి పంటలు. ఇక్కడ మన లేట్ ఉంది, మన క్రాప్ లేట్ ఉంది మన వాస్తవం చెప్పి అంటున్నాను. మీ మే చివరిలో ఏదైతుందో మొత్తం ప్రొక్యూర్మెంట్ పూర్తయ్యాడు. రైతులు ఏ విధమైన ఆందోళన గురి కాకుండా, అదనపు తూకం లేకుండా అదనపు తూకం లేకుండా గవర్నమెంట్ ఏదైతున్నదో రైతుకు అండగా నిలబడే విధంగా కార్యాచరణ నిర్మాణాత్మకంగా రూపొందించుకొని ముందుకు పోతుంటే జీర్ణించుకోలేక జీర్ణించుకోలేకుండా కుదోబెట్టి బీజేపీ కుదోబెట్టబడి కనుమరుగైన పార్టీని ఇడిపించుకోవాలి. అందరికీ ఎరక, పాత్రికేయ సోదరులే గమనించిండ్రు అలా బాలా ఎట్లా చేసుకున్నారు. దీక్షలు చేసేవాడు నాకు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నారు. దీక్ష ప్రభుత్వం నిర్మాణాత్మకంగా వ్యవహరించినప్పుడు ఏదైతుందో ప్రతిపక్షాలు కూడా బాధ్యతతో వ్యవహరించాలి. వ్యవసాయాన్ని ప్రోత్సహింపజేయబడే విధంగా రేపు దేవుని వల్ల ఇండియా కూటమి ఏర్పడటంతో ఏదైతున్నదో మేము మూడు వేల క్వింటల్ చేస్తాం, మూడు వేల క్వింటల్ చేస్తామని చెప్పంటారు. వీళ్ళు బీజేపీ వైపు చూపెట్టి నేను ఎవరన్నారు?
చాలా మంది చాలా మంది అంటారు, నేనని కాదు, చాలా మంది అంటారు, చాలా మంది.
నువ్వు అనుకుంటున్నావా? నువ్వు అనుకుంటున్నావు నువ్వు అనుకుంటున్నావు ఇంతవరకు ఇంతవరకు ఏ సర్వే రిపోర్ట్ బయటకు రాలే, ఇంతవరకు అయితే ఏ సర్వే రిపోర్ట్ బయటకు రా. ఎవరికి వారు అంచనాలు వేసుకుంటుండ్రు. మైట్ బీజేపీ కూడా అంచనాలు వేసుకుంటుంటుంది, నేను కాదని అనా. బీజేపీ అంచనాలు వేసుకుంటుంటుంది, నేను కాదని అనా. ఏ సర్వే కూడా ఏదైతుందో పర్టికులర్ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి ఇది టఫ్ ఉన్నది. I can say it's tough. ఇదేదైతే పోటీ గట్టిగా ఉన్నది. ఇది ఎట్లా గట్టిగా అయింది? బీఆర్ఎస్ ఏదైతుందో కాంగ్రెస్ ను గెలవకూడదు చూడాలని ఒక కుట్రపూరితంగా బీజేపీకి సోల్డ్ అవుట్ కావడంతో, బీజేపీ సోల్డ్ అవుట్ కావడంతో దాంతో కొంత ఇబ్బంది ఎదుర్కొంటున్నాం, ఫ్యాక్ట్. కానీ తప్పకుండా గెలుస్తామని విశ్వాసం ఉన్నది. ఎన్ని కుట్రలు చేసినా voter is independent, voter is independent. ఎవరు చెప్పినంత మాత్రాన్ని ఏదైతుందో ఓటర్ మారుతాడని చెప్పి అనుకోడు, వాళ్ళ భ్రమ. ఓటర్ దృష్టి లోపల ఏదైతున్నదో ఏ రాజకీయ పార్టీకి ఓటేస్తే వాళ్ళ మేలు అనుకూరుతుంది, ఈ అభ్యర్థి వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క సమస్యల పట్ల దృష్టి కేంద్రీకరిస్తాడు, ఆ విధంగా ఆలోచిస్తాడు. బీజేపీకి అసలు సిద్ధాంతం ఉన్నది, ఆర్థిక ప్రణాళిక ఉందా? ఏ రాజకీయ పార్టీ అయినా ఒక ఆర్థిక ప్రణాళిక ఉండాలి. కేవలం మత విద్వేషాలు తెచ్చగొట్టి ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందే తాపత్రయం ప్రయత్నం తప్ప ఆర్థిక ప్రణాళిక అంటున్నా. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని చెప్పిన ఒకటి చెప్పి బోనస్ ఇస్తుంది ఎక్కడన్నా? Let B J P come forward. వాళ్ళ పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా బోనస్ ఇచ్చే ఆలోచన చేస్తుందా? రాసుకో. బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ రుణమాఫీ చేస్తుందా? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ ఉచిత విద్యుత్ ఇస్తుందా? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తుందా మహిళలకు? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ రెండు వందల యూనిట్ గృహ అవసరాలకు విద్యుత్ ఇస్తుందా? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ ఐదు వందల రూపాయల సిలిండర్ ఇస్తున్నదా? ఏ ప్రణాళిక ఉంది నీ దగ్గర? కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఒక నిర్మాణాత్మకంగా ఏదైతుందో గ్రామీణ ప్రాంత వ్యవసాయానికి ప్రోత్సాహకంగా రైతాంగమే కానీ రైతు కూలీలు, మన్రేగా, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం. నువ్వు మొత్తం పదిహేనులో ఒక్క కార్యక్రమం చెప్పా అంటున్నా, నేను నాలుగు చెప్తా. నెంబర్ వన్, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఇలా దేశంలో కోట్లాది మంది వ్యవసాయ కూలీల గ్రామీణ ప్రాంతంలో ఉపాధి కల్పిస్తున్నటువంటి ఒక కార్యక్రమం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఏ ఊరిలో పోయి పొద్దున ఏడు గుంట ఊళ్ళో ఎవరు ఉండడు, అంతా చెర్లల్లో ఉంటారు, గుట్టల్లో ఉంటారు, చెర్ల గుట్టాలు ఉంటారు. ఫుడ్ అష్యూరెన్స్, ఆహార భద్రత, ఆహార భద్రత, food assurance, right to education act, అవినీతిని నిలువరింపజేయబడే విధంగా ఏదైతుందో, పారదర్శకత ప్రతీకగా ఏదైతుందో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చింది. నాలుగు చట్టాలు తెచ్చినామే మేము. నువ్వేం తెచ్చినావు? పదిహేనులో ఒక్క చట్టం చెప్పు. నీ ఓటు ఎవడత్తాడో పోనీ ఎవడన్నా గెలవని కానీ వాడికి ఏదైతుందో నేను ఎన్నికలు ఎట్లా గెలవాలి తాపత్రయం తప్ప ప్రజలకు ఎట్లా సేవ చేయాలని ఒక ఆలోచన లేదు దాని దగ్గర. ఎదురుగా ఎదురుగా ఏదైతుందో ప్రజలకు ఎట్లా సేవ చేయాలని ఒక ఆలోచన లేదు వాళ్ళ దగ్గర. కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. మేము ఎన్నికలు గెలవాలనే తలంపు ఉన్నప్పటికీ ప్రజల సేవా దృక్పథం ఏ విధంగా ప్రజలు సేవ చేయగలుగుతాం, ఒక విధమైన ఒక స్పెసిఫైడ్ ఎకనామిక్ ప్రోగ్రామ్ తోని, స్పెసిఫైడ్ ఎకనామిక్ ప్రోగ్రామ్ తో ఒక ఆర్థిక ప్రణాళికతో మేము ముందుకు పోతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా చెప్పండి ఈ దేశంలో కేవలం ఎన్నికలకే పరిమితమే ఆలోచించిన పార్టీ కాదు. ఇవాళ జాతీయత మాట్లాడుతుంది. ఎక్కడి జాతీయతనే? ఎక్కడి జాతీయత? ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. మన దయా దేశ పాకిస్తాన్ ఏదైతే ముక్కలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళకి ఏదైతే పాకిస్తాన్ ఇలా ఇవాళ భారతదేశ పురోగతికి ఏదైతుందో బాటలు వేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా మోడీ ఎన్ని పెద్దరికాలు ఎన్ని గొప్పలు చెప్పుకున్నా కానీ ఏదైతుందో దీని బాటలు వేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఏమంటే డెఫినెట్లీ ఈ ఎన్నిక టఫ్, నేను పోటీ చేసినాడే టఫ్ అని చేసిన ఎన్నిక ఏదైతుందో నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నిక గతంలో ఇది భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం. గతంలో ఈ స్థానం భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం. నాకు ఒకటే, నా Jagtial, నాకు నాకు వాస్తవంగా ప్రజా జీవితం రాజకీయంగా జన్మనిచ్చింది Jagtial. అటువంటి ప్రాంతానికి నేను సేవ చేయాలనేటువంటి ఒక తపనతోని నేను నిజామాబాద్ ఆప్ చేస్తాను. అటువంటి తపనతో నిజామాబాద్ ఆప్ చేస్తాను. పార్టీ కూడా గైడెన్స్ ఇచ్చింది, ఎందుకు నువ్వు పద్మవ్యూహంలో చూస్తున్నావు అని చెప్పాను. నేను చెప్పిన నేను పద్మవ్యూహంలో చూస్తున్నా అని చెప్పాను. నేను గెలిస్తే అర్జునుడిని అయితా, పోతే అభిమన్యుడిని అయితా. గెలిస్తే అర్జునుడిని అయితా, పోతే అభిమన్యుడిని అయితా. ఎట్లయినా చరిత్ర పుట్టలు నిలిచిపోతే, ఎట్లయినా చరిత్ర పుట్టలు నిలిచిపోతాను నేను. మాలూమే అప్పుడు అర్జున్ అభిమన్యు నా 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 రాజకీయ హోదాకు తగిన పదవి నేను కోరుకోలేను, మీరు ఇచ్చే పరిస్థితులు లేరు. నా హోదా కంటే చిన్నది నేను కోరుకోను, నా హోదా కంటే చిన్నది నేను కోరుకోను, నా హోదా తగ్గ పదవిని పొందే పరిస్థితి లేదు. కొట్లాడాలి, జీవితం చివరి యుద్ధం చేసిందే అంటున్నా. మీ అందరి అభిమానం ఉంది నాకు చాలదే, మీ అందరి అభిమానం ఉందంటున్నా చాలు నాకు, that's enough for me. అందరం గెలవాలనే లక్ష్యంతో కొట్లాడతాం, గెలవకున్నా కానీ ఏదో చరిత్ర నిలిచిపోతారు, గెలవకున్నా చరిత్ర నిలిచిపోతారు. అది వీరు లక్షణం.